అందరికీ నమస్కారం. నేను మీ కాంక్ష గంగాపురం. ఆంధ్రప్రదేశ్లోని జొన్నగిరి ఇప్పుడు ఆ పేరు మారుమోగిపోతోంది. ఎక్కడ చూసినా ఆ మాటే వినిపిస్తోంది. కేజీఎఫ్ సినిమా తరహాలోగా జొన్నగిరిలో భారీగా బంగారు నిక్షేపాలు బయటపడటమే అందుకు కారణం. అక్కడ ఎర్ర నేలలో ఈ పుత్తడి గనులు బయటపడ్డాయి. దెక్కన్ గోల్డ్ మైన్స్ లిమిటెడ్ అనుబంధ సంస్థ అయిన జెమైసోర్ సర్వీసెస్ ఇండియన్ లిమిటెడ్ ఇప్పుడు ఆ మైన్స్ ను అభివృద్ధి చేస్తోంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఈ ఏడాది చివరిలోగా జొన్నగిరి గనుల్లో బంగారు ఉత్పత్తి మొదలవుతుంది. మన దేశంలో ప్రైవేట్ రంగాల్లో తొలి అతిపెద్ద గోల్డ్ మైన్ ఇదే కావడం విశేషం. సో దీనిపైన ఎక్స్క్లూజివ్ కథనం మీకోసం. జొన్నగిరి బంగారు గని ఇది kurnool జిల్లా తుగ్లి మండలంలో ఉంది. ఎన్నో ఏళ్ల అన్వేషణ తర్వాత ఇక్కడ పదిహేను వందల ఎకరాల్లో బంగారు నిక్షేపాలు ఉన్నట్లు గుర్తించారు. అనంతరం ఈ ప్రదేశంలో తవ్వకాలు జరిపేందుకు జమైసోర్ సర్వీసెస్ ఇండియన్ లిమిటెడ్ సంస్థ ప్రభుత్వం నుంచి అనుమతిని తీసుకుంది. ఇప్పటికే రెండు వందల యాభై ఎకరాలకు పైగా భూమిని సేకరించింది. ప్రాసెసింగ్ ప్లాంట్ నిర్మాణాన్ని కూడా మొదలుపెట్టింది. ఆ పనులు దాదాపు అరవై శాతం పూర్తయ్యాయి. ఈ ఏడాది చివరిలోగా జొన్నగిరి గనుల్లో పూర్తి స్థాయిలో పనులు మొదలవుతాయని భావిస్తున్నారు. ప్లాంట్లో కార్యకలాపాలు ప్రారంభమవుతే ఏటా ఏడు వందల యాభై కిలోల బంగారాన్ని ఉత్పత్తి చేసే అవకాశం ఉంటుంది. మైనింగ్ బాధ్యతలను పర్యవేక్షిస్తున్న దెక్కన్ గోల్డ్ మైన్స్ ఈ గనిపై ఇప్పటి వరకు దాదాపు రెండు వందల కోట్ల రూపాయలను పెట్టుబడి పెట్టినట్లు తెలుస్తుంది. మరోవైపు ఏపీలో చిత్తూరు, అనంతపురం జిల్లాల్లో కూడా కొన్ని బంగారు గనులున్నట్లు గుర్తించారు. వాటిని డెవలప్ చేసే దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. గోల్డ్ మైన్స్ లో తవ్వకాలు జరిపేందుకు ఎన్ఎండిసి లిమిటెడ్ ఆసక్తి చూపినట్లు తెలుస్తోంది. ఆ సంస్థ ఈ విషయాన్ని ఏపీ సర్కారు దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. జొన్నగిరి గోల్డ్ మైన్స్ తో పాటు చిత్తూరు, అనంతపురంలో గోల్డ్ మైన్స్ అభివృద్ధి జరిగితే ఆంధ్రప్రదేశ్కు మరింత గుర్తింపు వస్తుంది. ఆ రాష్ట్రం ఆర్థికంగా బలోపేతం అయ్యేందుకు ఇది దోహదపడుతుంది. చూశారు కదా ఏపీలో గోల్డ్ మైన్స్ కు సంబంధించిన విశేషాలు. ఇలాంటి మరిన్ని ఆసక్తికర అంశాల కోసం telugu now channel వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.